దేశానికే ఊపిరి లాంటి తాడి చెట్లను తిరిగి సంరక్షించడానికి తమిళనాడు ప్రభుత్వం ఒక భారీ పర్యావరణ మిషన్ ప్రారంభించింది. ఇప్పటికే దేశంలో ఉన్న 10 కోట్ల తాడి చెట్లలో సగం తమిళనాడులోనే ఉన్నా ఇంకా రాష్ట్ర భవిష్యత్తు కోసం పెద్ద అడుగు వేసింది ప్రభుత్వం. గ్రీన్ తమిళనాడు మిషన్ కింద ఏకంగా 2.24 కోట్ల తాటి విత్తనాలను నాటారు. ఈ కార్యక్రమంలో 16,600 మంది వాలంటీర్లు పాల్గొని ప్రతి జిల్లాలో లక్షల కొద్ది విత్తనాలను నేలలో నాటారు. తాటి చెట్ల 120 ఏళ్లకు పైగా జీవించడమే కాకుండా నేల కోతను అరికట్టడం, భూగర్భ జలాలను రీఛార్జ్ చేయటం, తీర ప్రాంతాలను కాపాడటం వంటి అద్భుతమైన పర్యావరణ ప్రయోజనాలను ఇస్తాయి. రాష్ట్ర వృక్షంగా ఉన్న తాటి చెట్టును తిరిగి గ్రామాలన్నింటిలో పునరుద్ధరించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, దేశంలో అత్యధిక తాటి చెట్లు ఉన్న రాష్ట్రం తమిళనాడే అయినప్పటికీ అక్కడ 1987 నుంచి కళ్ళు గీతపై పూర్తిగా నిషేధం అమల్లో ఉంది. అయినా ప్రతి గ్రామంలో తాటి చెట్టు, పచ్చని తమిళనాడు అనే నినాదంతో ఈ ఉద్యమం ఇప్పుడు ప్రపంచం చూస్తున్న గొప్ప పర్యావరణ నమూనాగా నిలుస్తోంది.